Welcome to T ten. నేను మిరేవతి. భారత్ లో ఆర్థిక అసమానతలు తీవ్ర స్థాయిలో పెరుగుతున్నాయని వరల్డ్ ఇన్ ఈక్వాలిటీ నివేదిక స్పష్టం చేసింది. దేశంలో ఉన్న శతకోటీశ్వరుల్లో ఎనభై ఎనిమిది శాతం అగ్రకులస్తులే అని తెలిపింది. ఎస్సీల నుంచి ఒక్కరు లేరని పేర్కొంది. Towards tax justice and health distribution in India పేరుతో ఈ నివేదికను విడుదల చేశారు. భారత్ లోని మొత్తం సంపదలో నలభై శాతం సంపద ఒక్క శాతం జనాభా నియంత్రణలో ఉన్నదని ఈ నివేదిక తెలిపింది. ఈ నివేదిక ప్రకారం దేశంలో శతకోటీశ్వరుల్లో ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వరకు అగ్రకులస్తులే ఉన్నారు. అత్యంత అట్టడుగు వర్గాలుగా భావించే ఎస్సీల నుంచి ఒక్కరు లేరు. ఇది దేశంలో పెరుగుతున్న ఆర్థిక అసమానతలను సూచిస్తుందని నివేదిక తెలిపింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది All India Debt and Investment Survey నివేదిక ప్రకారం మొత్తం దేశ సంపదలో యాభై ఐదు శాతం సంపద అగ్రకులస్తుల చేతిలోనే ఉందని తాజా నివేదిక గుర్తు చేసింది. భారత కుల వ్యవస్థలోని అసమానతలు దేశ ఆర్థిక వ్యవస్థలోనూ వ్యాప్తి చెందాయని తెలిపింది. దేశ ఆర్థిక వ్యవస్థ పైన కులాధిపత్యం కొనసాగుతుందని నివేదిక స్పష్టం చేసింది. సంపద సృష్టికి, పరిశ్రమల స్థాపనకు అవసరమైన విద్య, ఆరోగ్య సంరక్షణ, సోషల్ నెట్వర్క్స్, రుణాలు వంటి అన్ని అంశాలపైన కులాధిపత్యం తీవ్ర స్థాయిలో ఉందని నివేదిక పేర్కొంది. చారిత్రాత్మకంగా దళితులకు అనేక ప్రాంతాల్లో భూమి లేకుండా నిషేధించారని, ఇది దళితుల ఆర్థిక పురోగతిని పరిమితం చేస్తుందని తెలిపింది. ఆధారిత ఆర్థిక అసమానత ఎంటర్ప్రైజెస్ యజమానులలోనూ ఉందని పేర్కొంది. అజీం ప్రేమ్జీ విశ్వవిద్యాలయం విడుదల చేసిన స్టేట్ ఆఫ్ వర్కింగ్ ఇండియా రెండు వేల ఇరవై మూడు నివేదికను ప్రస్తావించింది. ఈ నివేదిక ప్రకారం ఎస్సీలు, ఎస్టీల శ్రామిక శక్తితో పోల్చుకుంటే ఎంటర్ప్రైజెస్ ఓనర్లుగా చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. శ్రామిక శక్తిలో ఎస్సీలు పదమూడు పాయింట్ మూడు శాతం వరకు ఉండగా, సొంతంగా వ్యాపారాలు చేసుకునే వారిలో పదకొండు పాయింట్ నాలుగు శాతం మాత్రమే ఉన్నారు. శ్రామిక శక్తిలో పది పాయింట్ ఒకటి శాతంగా ఉన్న ఎస్టీల్లో ఐదు పాయింట్ నాలుగు శాతం మాత్రమే ఎంటర్ప్రైజెస్ ఓనర్లుగా ఉన్నారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం అధిక సంపద వర్గంలో ఎస్సీలు పన్నెండు పాయింట్ మూడు శాతం, ఎస్టీలు ఐదు పాయింట్ నాలుగు శాతం ఉన్నారు. తక్కువ సంపద వర్గంలో ఎస్సీలు ఇరవై ఐదు శాతం, ఎస్టీలు నలభై ఆరు పాయింట్ మూడు శాతం ఉన్నారు. ఓబీసీలు అధిక సంపద వర్గంలో పంతొమ్మిది పాయింట్ రెండు శాతం గాను, తక్కువ సంపద వర్గంలో పదహారు పాయింట్ మూడు శాతం ఉన్నారు. స్వతంత్రం తర్వాత దేశంలో ఆర్థిక ఆదాయ అసమానతలోకి క్షీణత ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నుంచి మళ్లీ ఇవి పెరగడం ప్రారంభమైంది. రెండు వేల నుంచి పెరుగుదల తీవ్రమైంది. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఏడాది వరకు ఆర్థిక ఆదాయ అసమానతలు, సంపద కేంద్రీకరణ రికార్డు స్థాయికి చేరుకున్నాయి. ఆర్థిక అసమానతల విషయంలో ప్రపంచంలోనే భారత్ అగ్రస్థానంలో ఉంది. దేశ సంపదలో తొంభై శాతం పది శాతం జనాభా చేతిలోకి పోతుంటే మిగిలిన పది శాతం సంపదను మిగిలిన తొంభై శాతం జనాభా పంచుకుంటున్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.